హలో అండి, నమస్తే. Welcome back our channel. ఈ టిప్ అయితే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందండి. మీకు యూజ్ అయింది అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ టిప్ అనేది ఇంకొంతమందికి యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చూసే అవకాశం లేని వాళ్ళకి ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది ఏంటి అంటే మనం పైపింగ్ వేసుకోవడానికి క్లాతులు తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా. మన యూట్యూబ్లో అయితే కొన్ని రకాల వీడియోస్ అయితే చూస్తూ ఉంటాము. ఈ వీడియో అయితే ఎక్కడ చూసుంటారండి. ఈ క్లాత్ను వచ్చేసి క్రాస్గా మడత పెట్టుకొని ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, అలా క్రాస్గా మడత పెట్టుకొని ఒక చిన్న ప్లాస్టర్ అయితే యూస్ చేసుకుంటాము. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. మనం ఒకసారి కటింగ్ చేసుకుని వాడుకోవాల్సిన అవసరం లేదు. మనకి యూజ్ అయినప్పుడల్లా మనం ఆ క్లాత్ని తీసుకుని వాడుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా క్లాత్ ఫినిష్ అయ్యే వరకు కూడా అలా క్రాస్గా చుట్టేసుకుని చిన్న ప్లాస్టర్ ముక్క అయితే అంటించేసుకోవాలండి, అది ఓపెన్ అవ్వకోకుండా ఉండడం కోసం. అలా అంటించేసి మనకి కావాల్సిన సైజులో పైపింగ్ క్లాత్లు అయితే కట్ చేసుకుని మనం వాడుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు యూజ్ అయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఎక్కడా క్రాస్ కూడా రాదండి, చాలా నీట్గా వస్తుంది పైపింగ్ క్లాత్లు. ఇలా అయితే ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరూ కూడా. చూస్తున్నారు కదా వీడియోలో చూపించింది, చాలా నీట్గా వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.